Hi friends, welcome to Krithika Karthik food and tips channel. ఇది వర్షాకాలం సీజన్ కాబట్టి చల్ల చల్లగా ఉన్నప్పుడు క్లైమేట్ మనకి వేడి వేడిగా బజ్జీలు తినాలనిపిస్తుంది కదా. ఈరోజు అరటికాయ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరటికాయ తీసుకొని అటు ఇటు ఇలా ఎడ్జిలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పై పైన చెక్కు అయితే తీసుకోవాలి అరటికాయ తొక్కని. లోపల అరటికాయ వైట్ స్కిన్ కనిపించకుండా ఇలా పై పైన గ్రీన్ స్కిన్ మాత్రమే పై పై లేయర్ అయితే తీయాలి. ఎందుకంటే వైట్ స్కిన్ కనిపించడం వల్ల మనకి అరటికాయ బజ్జీ టేస్ట్ అంత బాగోదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఇట్లా ఒకసారి అని ఇలా లాగేస్తే మొత్తం పీల్ అనేది వచ్చేస్తుంది. మనం రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా హాఫ్కి అయితే సైడ్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేయడం వల్ల కరెక్ట్ షేప్ అనేది వస్తాయి అరటికాయ బజ్జీలకి. మనకి ఫంక్షన్ స్టైల్లో అయితే ఇలాగే చేస్తారు, నేను చూశాను కాబట్టి అక్కడ స్టైల్లో అయితే చేస్తున్నాను. మీకు నచ్చిన స్టైల్లో అయితే చేసుకోవచ్చండి. ఈ అరటికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని కాస్త సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల అరటికాయలు అనేది జిగురు రాదు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి. బియ్యం పిండి వేయటం వల్ల బజ్జీలు అనేది క్రిస్పీగా ఉంటాయి. ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు చెంచాల వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా ఇలా కలపడం వల్ల ఉప్పు, కారం, జీలకర్ర అంతా మనకి పిండికి అనేది బాగా పడుతుందండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మరిగించిన నూనె అయితే వేయాలండి. వేడి నూనె వేయటం వల్ల మనకి బజ్జీలు అనేది క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చవు. ఇలా పిండిని ఇలా అంటే మనకి ఇలా కొంచెం లైట్గా ముద్ద కట్టినట్టు ఉంటే మనకి పర్ఫెక్ట్గా బజ్జీలకి పిండి అనేది ప్రిపేర్ అయినట్టండి. కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని అనేది మనం బజ్జీ పిండికి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయడం వల్ల పిండి అనేది జారుగా అయితే అయిపోతుంది. మనకి బజ్జీ అనేది ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో అనేది ఈ పిండి కలపడంలోనే అయితే ఉంటుందండి. వాటర్ మరీ ఎక్కువైపోతే నూనె కూడా ఎక్కువగానే పీల్చేస్తుందండి. బజ్జీ పైన లేయర్ మనకి ఏ మందంలో రావాలో అనుకుంటే పిండి కూడా మనం ఇలా మన ఫింగర్ని ఇలా డిప్ చేయగానే మన చేతికి ఏ మందాన లేయర్ అయితే అంటుకుందో బజ్జీ కూడా సేమ్ యాజ్ it is అదే లేయర్లో అయితే పిండి అయితే వస్తుందండి. సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత ఇలా అరటికాయ ముక్కల్ని మనం పిండిలో అయితే ముంచుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన మాడిపోతాయి, లోపల అస్సలు ఉడకవు.
మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా ఎలా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగిలిన బజ్జీలను కూడా వేసుకొని వేగిన తర్వాత బజ్జీలని టిష్యూ పేపర్లో కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ లేదంటే మనకి బెజ్జాల గిన్నె అయితే ఉంటుంది కదండి, ఆ జిబ్బి గిన్నె అంటారు కొంతమంది, ఆ బెజ్జాల గిన్నెలోకి అయితే వేసుకోవడం వల్ల ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటే మనకి కిందకైతే వచ్చేస్తుంది. ఆ బెజ్జాల గిన్నె కింద ఇంకొక చిన్న గిన్నె అనేది పెట్టుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది అందులోకి వస్తుంది. మీలో చాలామందికి ఈ టిప్ అనేది తెలిసే ఉంటుందండి. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీలు ఇష్టమో, లేదా వామాకు బజ్జీలు ఇష్టమా, లేదంటే మిరపకాయ బజ్జీలు ఇష్టమా, లేదా tomato bajji, capsicum bajji, egg bajji, ఏ బజ్జీ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారందరూ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you.